ఉపేంద్ర గారు ఉపేంద్ర గారు ఉపేంద్ర గారు ఉపేంద్ర ఉపేంద్ర గారు మీకు ఒక స్ట్రైట్ క్వశ్చన్ నేను అడుగుతున్నాను.
ధర్మం కోసం నిలబడినటువంటి నాయకుడు రేపు తప్పకుండా కూడా.
ఇప్పటి వరకు కేసీఆర్ అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వస్తే దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. సో తెలంగాణ ప్రజలంతా ఆయనను పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆహ్వానించారు, ఆమోదించారు. సో ఆయన పాలనను కూడా స్వాగతించారు. దాంట్లో ఒకటోసారి కంటే రెండోసారి ఎక్కువ మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. సో ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఆయన కుమారుడు మాత్రమే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో దాంట్లో ఆ తర్వాత వినిపించే పేరు హరీష్ రావే. సో కేసీఆర్కు అల్లుడు, కొడుకు కేసీఆర్, ఇది ఒక కుటుంబ పార్టీ అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. బీసీలు లేరా మరి పార్టీ పదవుల్లో? కనీసం ఇప్పుడు ప్రతిపక్షాల్లో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయినా పార్టీ పదవుల విషయంలో కూడా మరి బీసీలు లేరా, ఎస్సీలు లేరా? మొన్ననే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో దీన్ని మరి మీ మీరు చెప్తున్న దాని ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ మేము బీసీలకు న్యాయం చేస్తామనే దాంట్లో మీ పార్టీలోనే న్యాయం జరుగుతలేదు కదా, దానికేం చెప్తారు ఉపేంద్ర గారు?
సరే,
ఉపేంద్ర గారు ఉన్నారు, చెప్పండి సూర్యారావు గారు, మీరు చెప్పండి.
ఒకటి ఇప్పుడు ఇక్కడ పాపం ఉపేందర్ లాంటి వాళ్ళు బీసీ వాదులు, ఎంబీసీ వాదులు అనేక పార్టీలలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఉన్నారు. పాపం వీళ్ళు ఏం చేస్తారంటే చాలా వరకు మా వర్గాలకు ఈ పార్టీ ద్వారా న్యాయం జరుగుతున్న ఇంటెన్షన్ తో చాలా కష్టపడి పనిచేస్తారు. రోజుకు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేసి దాని డాటా సేకరించి అనేక రకాలైనటువంటి చర్చలలో పార్టిసిపేట్ చేసి పోతే తీరా అక్కడ పోయిన తర్వాత వాళ్ళంతా కూడా ఆ పిడికడి మంది లేని వ్యవస్థ పొలిటికల్ పార్టీలకు బాసులుగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం తీసుకుపోయినా కూడా అక్కడ రిజెక్ట్ చేస్తారు.
మళ్ళీ కనెక్ట్గా మళ్ళీ
ఇందాక పాపం మిత్రులు ఉపేంద్ర గారు మేము చెన్నై పోయి అనేక రకాలైనటువంటి వ్యవస్థలు సమీ సమీక్షించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. పాపం వాళ్ళు అక్కడ పోయిన మాట వాస్తవమే, పోయినారు. మధుసూదనాచార్య లాంటి వాళ్ళు పెద్ద మనుషులంతా పోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆ నివేదికను ఇవ్వడానికి వాళ్ళు పోతే కనీసం ఆ నివేదికను ఇప్పటివరకు తీసుకోలేదండి కేసీఆర్ గారు, మాకున్న ఇన్ఫర్మేషన్. అంటే వీళ్ళు చేసే కష్టం, వీళ్ళు చేసే బాధ, వీళ్ళు చేసే అంటే ఫీల్డ్ మీద వ్యవస్థలో ఎంత వరకు ఉన్నదో అదంతా కూడా సేకరించి ఈ పార్టీ ద్వారా న్యాయం చేపించాలి ఈ వర్గాలకు అనే కాన్సెప్ట్ వీళ్ళకు బాగా ఉన్నా కూడా పాపం ఆధినాయకత్వం అంతా కూడా ఇందాక మీరు చెప్పినట్టు అనేక రకాల పదవులు ఉన్నా కూడా ఆ కుటుంబమే ఆ పదవులను అనుభవించాలి తప్ప బీసీలకు ఎవరిని కూడా అక్కడికి తీసుకొచ్చి ఆ పదవులు కట్టబెట్టే దాఖలాలు లేవు. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. బీజేపీ చూడండి, తెలంగాణ ముఖ్యమంత్రి అని రాష్ట్ర అధ్యక్షుడిని బ్రాహ్మణుడికి ఇచ్చింది, ఆ లెజిస్లేటివ్ పార్టీ ప్రెసిడెంట్ లెజిస్లేటివ్ పార్టీకి ఏమో రెడ్డిని పెట్టింది. అంటే అంతకుముందు నినాదం ఏమి ఇచ్చింది? బీసీలకు రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నది. ముఖ్యమంత్రి తర్వాత దేవుడు ఉన్న పదవులలో అవకాశం కల్పించవచ్చు కదా భారతీయ జనతా పార్టీ. అంటే ఇక్కడ ఏంటంటే కొద్ది మంది వ్యక్తులు ముందు పెట్టి, కొద్ది మంది వ్యక్తులు బీజేపీ లక్ష్మణ్ని, బండి సంజయ్ లాంటి వారిని, టీఆర్ఎస్ ఏమో మధుసూదనాచార్య గారిని, శ్రీనివాస్ యాదవ్ని, శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళని, కాంగ్రెస్ ఏమో పొన్నం ప్రభాకర్ని, మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళకున్నటువంటి వాళ్ళ ద్వారా వచ్చే అవకాశాలన్నింటినీ కూడా ఎంజాయ్ చేయడానికి మూడు పార్టీలు, ఈ మూడు పార్టీలన్నీ కూడా ఒకటే తార్ముఖాలు. నేను చెప్పేది ఏంటంటే అంటే కేవలం బీసీల కొరకు ఏర్పడ్డ పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాబట్టి ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తుంది సమాజం అంతా కూడా. దాదాపు అరవై శాతానికి పైబడి ఉన్నటువంటి బీసీ వర్గాలన్నీ కూడా రేపు రాబోయే ఏ ఎన్నికల్లోనైనా ఏ ఎన్నికల్లోనైనా తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందులో కంపల్సరిగా ఇక్కడ మాకి అధినాయకత్వం ఏది కూడా నాన్ బీసీలు ఉండరు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు కావాల్సింది వాళ్ళకు ఉంటది, మైనారిటీకి కావాల్సింది వాళ్ళకు ఉంటది.
సూర్యారావు గారు సూర్యారావు గారు
కాబట్టి
సూర్యారావు గారు రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. సో దీంట్లో తీన్మార్ మల్లన్న పార్టీ అన్ని టికెట్లు బీసీలకే ఇస్తాడా, ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరి ఎవరి వాటా ఎంత ఉందో వాళ్ళ ప్రకారం మెయిన్ గా బీసీలకే స్థానిక సంస్థలు కానివ్వండి, చట్టసభల్లో కానివ్వండి, అత్యధిక శాతం బీసీలకే ఉంటుంది.
రైట్ సూర్యారావు గారు మీరు అలాగే ఉండండి సార్. కుల కాంగ్రెస్ కులగణన చేసింది. సో వందేళ్ల తర్వాత మేమే చేసినాం దేశానికి రోల్ మోడల్ అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు.